ఇందాక చెప్పానే, ఆ రోజుల్లోనే అన్ని పరిచర్యలు మేము కలిసి చేసుకునేవాళ్ళం. పట్టలేసేవాళ్ళం, కుర్చీలు వేసేవాళ్ళం, చెప్పుల స్టాండ్లో టోకెన్లు అందించేవాళ్ళం, చుట్టూ కట్టను కట్టేవాళ్ళం, మందిరం ఊడ్చేవాళ్ళం, టెంట్ బొంగులు అందించేవాళ్ళం, టెంట్లు వేసేవాళ్ళం, నీళ్లు పోసేవాళ్ళం, డ్రమ్ములకి నీళ్లు ఫిల్టర్ చేసేవాళ్ళం. అన్ని పరిచర్యలు కలిసి చేసుకునే రోజులు. ఈ ఒక్క మాట నుండి ప్రార్థన చేస్తాను. అన్ని కలిసి చేసుకునే రోజులు అవి మాకు. ఆదివారం ప్రార్థన అయిపోయిందండి. కుర్చీలు టెంట్లు అన్నీ కలిసి టాటా ఏసీకి ఎక్కించుకొని టెంట్ హౌస్కి వెళ్ళాం. ఆ టెంట్ హౌస్ కూడా మన సహోదరుడిదే. అందరం కలిసి, యవన పిల్లలం అందరం కలిసి ఆ సామాను అక్కడికి తీసుకెళ్ళి అన్నీ దించుతున్నాం. ఆడతా పాడతా సంతోషంగా అదొక రకమైన ఆనందంతో అవన్నీ తీసుకుంటూ వెళ్తుంటే ఆ దారి గుండా నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, సీడ్లెస్, బండి మీద ఒక ఆయన వాటిని తీసుకుని వెళ్తున్నాడు. వాటిని చూడగానే తిందాం అనిపించింది నాకు. పని చేస్తున్నాం, కడుపు ఖాళీ అయ్యింది, కొంచెం నల్ల ద్రాక్ష అంటే స్వీట్ బాగుంటాయి, సీడ్లెస్, అది నాకు ఇష్టం, తిందాం అనుకొని జేబులు తోడుకున్నా. రూపాయి కూడా లేదు, అర్ధ రూపాయి కూడా లేదు. ఇట్లా తడులు ఆడుకొని లోపల అన్న ఉన్నాడు కదా, అన్న ఓ పది రూపాయలు ఇవా ద్రాక్ష కొనుక్కుంటానని అడుగుదాం అనిపించింది. చీచీ, పది రూపాయలు అడగటం బాగోదు, ఇది పద్ధతి కాదు. చెట్టు అంత ఎదిగాం, ఇప్పుడు వెళ్ళి పది రూపాయలు కావాలన్నా అంటే పద్ధతి కాదు. పని మానేసి ఉన్నాను, నా దగ్గర డబ్బులు లేవు. కొంచెం మనసులో అనిపించింది, ఏసయ్యా కనీసం చిన్న పదార్థం కొనుక్కోవడానికి కూడా నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, అయినా నీకే స్తోత్రం, ఏమైందో తినపోతే ఇప్పుడు నాకేమన్నా చచ్చిపోతాను నేను, నీకే వందనాలు అని అనుకున్నా. కానీ కొంచెం దిగులు అనిపించింది, ఏందా రూపాయి కూడా లేదు జేబులో, కనీసం ఇంత వయసు వచ్చింది, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి, ఒక పది రూపాయలు కూడా లేవు ఈ బ్రతుక్కి అనుకుని మనసులో అలా అనుకున్నాను. అనుకుని అన్ని సర్ది లోపలికి ఎక్కుతున్నాం. నేను డ్రైవర్ పక్కన కూర్చున్నాను, జనాలందరూ మన తమ్ముళ్ళందరూ పైన ఎక్కారు క్యాబిన్లో. ఈలోపు ఇటు పక్క ఇటు పక్క పునుగుల బండి ఒకటి ఉంది, టిఫిన్ కొట్టు ఒకటి ఉంది, పునుగుల బండి. నేను చూస్తున్నాను, ఆ టిఫిన్ బండి దగ్గర నుంచి ఒక తల్లి, అప్పటిదాకా నేను ఆమెను చూడలే, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. అక్కడ నుండి టిఫిన్ కొట్టు దగ్గర నుండి ఒక పొట్లం తీసుకొని వచ్చి, అయ్యా ఇదిగో ఇది తీసుకొని తిన్నయ్యా అంటుంది ఆమె. నేను ఆమె ఎక్కడి నుండి వచ్చిందో చూసా. ఎక్కడి నుండి వచ్చింది? పునుగుల బండి దగ్గర నుండి వచ్చింది ఆమె. నేనేం తినాలనుకున్నాను? స్వీట్ తినాలనుకున్నా. ఆమె ఏం తెచ్చిస్తుంది? హాట్ తెచ్చిస్తుంది. ఇంట్రెస్ట్ లేదు నాకు, వద్దులేమ్మా తీసుకెళ్ళి వెనక తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళకి ఈ వాళ్ళు తింటారన్న. లేదు లేదు నువ్వే తీసుకోయా అంటుంది.
వద్దు తల్లి, నాకు అది ఇంట్రెస్ట్ లేదు, నేను తిన్న, వెనక తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళకి పో. లేదు లేదు నువ్వు తీసుకోయా అంటుంది. సరే ఏమో తీసుకున్న దాకా పోయేట్లేదు, తీసుకుని వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పి తీసుకున్నాను. తీసుకుని ఆ డాష్ బోర్డు మీద పెట్టాను. కాస్త బండి మూవ్ అయింది. మూవ్ అయిన తర్వాత తీసుకుని వాళ్ళకి ఇద్దామని చెప్పి తీసుకున్నా. తర్వాత కొంచెం అప్పటికి ఆకలి మీద ఉన్నగా ఏవైతే ఏముందిలే అని చెప్పి ఒకటి తీసుకుని వాళ్ళకి ఇద్దామని ఓపెన్ చేస్తే పునుగులు కాదు, నేను నల్ల ద్రాక్ష చూశానే, అవే అందులో ఉన్నాయండి. హల్లెలూయా. అంటే ఆమె అక్కడి నుంచి వచ్చింది కదా, పునుగులు కట్టించిందేమో అనుకున్నా. కాదు, వస్తా వస్తా నల్ల ద్రాక్ష కట్టించుకొని అక్కడ వాళ్ళతో మాట్లాడి నా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఆమెకి ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారండి? ఈ విధంగా మీరు అడిగితే ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. హల్లెలూయా. తినటం పక్కన పెట్టండి, కానీ కన్నీళ్ళు, యేసయ్యా ఎంత ప్రేమ కలిగిన దేవుడో ప్రభువా, నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు అనుకున్నా. ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే, చిన్న ద్రాక్ష పండు నుండి, చిన్న ద్రాక్ష నుండి పెద్ద వస్తువుల వరకు మనుషుల్ని అడిగితే చీపుగా చూస్తారు, కానీ ఇప్పుడు దాకా కన్నీళ్ళు కడిచి ఏడ్చాను చూడండి. నా ప్రభు వాగ్దానపూర్వకంగా నీతో చెబుతున్న మాట, సమాధానం పంపాను బిడ్డ నీకు, అన్నీ నీకు దగ్గరగా ఉన్నాయి, దిగులు పడమాకు, కలవర పడిపోమాకు, బాధపడమాకు, టెన్షన్ పడమాకు. దేవుడిచ్చిన సమాధానం పొందుకొని చివరకు నువ్వేమనుకుంటావో తెలుసా? ఏంటి అంత పిచ్చోళ్ళలాగా ఆలోచించాను నేను, అంత కృంగిపోయానేంటి నేను, అరే పక్కనే ఉందిగా, అరే ఇంత తేలిక ఇది, చిచ్చి ఏందో. అనుభవపూర్వకంగా నేను చెబుతున్న మాటలు ఇవండి. ఇప్పుడు నేను వెనక్కి తిరిగి ఒక్కొక్కసారి నవ్వుకుంటాను తెలుసా, ఏటి గురించి తెలుసా? సేవ ప్రారంభ రోజుల్లో ఎంత కృంగిపోయానో నేను, ఎంత డీలా పడ్డానో నేను, రాత్రులు నిద్రపోయేవాడిని కూడా కదా, చర్చి చుట్టూ తిరిగేవాడిని పిచ్చోళ్ళలాగా. నా జీవితం ఏమైద్దో, నా బ్రతుకేమైద్దో, దేవుని కొరకు వాడబడతానో, ఒక శూన్యమైపోయిన మనిషిలాగా తిరుగుతానో. ఎందుకయ్యా ఆ బాధ అంటే, మరి సైతానుగాడు విసిరే అగ్ని బాణాలు, అవిశ్వాసపు బాణాలు అలా ఉంటాయి. ఒకసారి కూర్చొని, ఎందుకురా బాబు నేను ఆ రోజు నిద్ర లేకుండా తిరిగాను, రోడ్ల మీదకి వెళ్ళి హైవే హైవేల మీద నిలబడి ఎందుకు అంత ఏడ్చాను నేను, ఏడ్చానేంటి, అనవసరంగా ఏడ్చాను, అనవసరంగా బాధపడ్డాను, అనవసరంగా నిద్రలేని రాత్రులు గడిపాను. ఇప్పుడు జీవితం అలా లేదే, నేను ఏం జరిగిద్ది అనుకున్నాను, ఏం జరిగిద్దని భయపడిపోయానో అవేవి జరగలేదే. ఈరోజు ఈ మాటలు మాట్లాడటం మీరు వింటున్నారు కదా, ఇదొక అద్భుతం నాకు, ఇదొక సూచక క్రియ నాకు.
ఇప్పుడు చాలా నవ్వుకుంటాను. మీరు కూడా ఇప్పుడు ఏడ్చే ఏడుపును చూసి మిమ్మల్ని మీరు చూసుకుని నవ్వుకునే రోజులు రాబోతున్నాయి. ఎందుకని నేను అలా ఆవేదన చెందానని నిన్ను గురించి నువ్వే అనుకుంటావు. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక.